హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చిమిర్చి నిల్వ చట్నీ అండి. పచ్చిమిరపకాయలతో ఉసిరికాయ నిల్వ చట్నీ చేశాను. చాలా దీని టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. వెండు కారంతో చేస్తుంటాం కదా మనం, అలా కాకుండా ఈ టేస్ట్ వేరేలా ఉంటుందండి, బాగుంటుంది. చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా ఇక్కడ ఉసిరికాయలని నేను కేజీ వరకు, వీటి వెయిట్ వచ్చేసి కేజీ ఉసిరికాయలండి. శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తుడిసి ఎక్కడ తడి లేకుండా ఉండేలా ఒక గంట సేపు అయితే ఆరబెట్టుకోవాలి. కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఇక్కడ బాగా మంట లేని కాయలు తీసుకోవాలి, నార్మల్ మంటగా ఉండేవి తీసుకోవాలి. ఇవి కూడా తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి కడిగేసుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకోవాలి. పాన్ వేడవగానే ఒక కప్పు తెల్ల నువ్వులు పోసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. చిటపట్లాడుతూ ఉంటాయి కదండి నువ్వులు, అలా చిటపట్లాడటం అయిపోయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్కి వస్తాయి. ఆ టైంలో వరకు వేయించాలి. ఇక్కడ చూడండి, ఇలా వస్తే ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి నువ్వుల్ని. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నువ్వులు పోసుకొని ఫోర్స్గా వేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ పొడిలాగా పట్టుకోవాలండి. ఒకేలా ఆడిస్తే మనం మిక్సీని ముద్దలా అయిపోతుంది. ముద్దలా కాకుండా పొడి పొడిగా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇక్కడ చూడండి, ఇలా పొడిలాగా ఉండేలా ఇలా పట్టుకోవాలి. ఆ నువ్వులు మొత్తం కూడా ఇలా మిక్సీ పెట్టుకుని ఇది కూడా ఒక బౌల్లో తీసుకొని స్మెల్ పోకుండా ఉండేలా మూ మూత కవర్ చేసేయండి, ఒక ప్లేట్ని కవర్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు కదా, పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మెత్తటి ఉప్పు పావు కప్పు వేస్తున్నాను. పావు కప్పు వెయిట్ వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటుందండి సాల్ట్. ఒక్క చక్కగా ఇలా మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిర్చిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇక్కడ చూడండి, ఒకటొకటిగా ఉసిరికాయలు ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఉసిరికాయలు అయితే త్వరగానే వేగుతాయండి. మళ్ళీ మీడియంలో కాకుండా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ, హైలో పెట్టుకుంటూ మళ్ళీ మీడియంలో పెట్టుకుంటూ వేయించుకున్నారంటే త్వరగా వేగిపోతాయి. ఇలా అన్నీ వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి తీసుకుని వేరే ఒక ఆయిల్ ఒడిసేలా ఇలా రంధ్రాల గరిటెతో తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇంకా మిగతావి కాయలు కూడా ఇలానే వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి మొత్తం. ఈ ఉసిరికాయలు కూడా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఇంకా ఇదే ఆయిల్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వాటిని నిదానంగా వేసుకోవాలండి. ఇందులో తడి ఉంటుంది కదా, చిటపటలాడుతూ మీద పడే అవకాశం ఉంటుంది ఆయిల్, అందుకని నిదానంగా వేసుకోండి. మనం ఫాస్ట్గా వేసామంటే చిటపటలాడుతూ ఉంటుంది. కొంచెం ఇలా నిదానంగా స్లోగా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ పచ్చి వాసన అనేది లేకుండా ఉండే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ ఇది ఫ్రై అవుతూ ఉంది కదా, మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ మనం ఉసిరికాయలు చల్లారని ఏమో చూసుకుని వాటిని విడివిడిగా తీసుకోవాలండి. ఇక్కడ ఇందులో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలిపేసేయండి, కలిసేలా ఇలా కలిపేసేయండి. ఇంక ఇప్పుడు ఇది ఫ్రై అవుతూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుకోవచ్చు. ఇక్కడ ఉసిరికాయలని లోపల ఉన్న గింజలు తీసేయాలి, ఇలా తొనలు తొనలుగా విడదీసుకోవాలి. ఇక్కడ చా కొంతమంది పచ్చిమిర్చి పచ్చికాయలతోనే ముక్కలు కట్ చేసి పెడతారండి. అది కొంచెం పచ్చికాయలు కట్ చేయటం కష్టం. ఇలా అయితే కనుక తొనలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. ఇలా గింజలు మొత్తం సపరేట్ చేసుకొని తొనలు తొనలుగా ఇలా విడి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి చాలా ఈజీగా వచ్చేసాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కారం ఒకసారి చెక్ చేద్దామండి. ఇక్కడ చూడండి బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అవ్వలేదంటే పచ్చి వాసన ఉంది అంటే ఇలా ఆయిల్ తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ ముక్కలు మొత్తం కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, పచ్చిమిర్చి కారం బాగా వేగలేదంటే ఉసిరికాయ చట్నీ నిల్వ ఉండదు. అందుకని బాగా వేగనివ్వాలి, పైన ఆయిల్ తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవంతా కలిపిన తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. అదంతా పెద్ద ప్లేట్లు వేసుకుని నేను మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను అదే పాన్ పెట్టుకుంటున్నాను, మీరు వేరేది పెట్టుకున్నా ఏం లేదు. పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు లోపే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం రెండు టీ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసి ఫ్రై కానివ్వండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం నలగొట్టుకుని వేసుకోవాలండి. అలాగే ఎక్కువ అవసరం లేదు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. డైరెక్ట్గా కాకుండా కొంచెం నలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా కలిపేసేయాలి. ఆ వేడికి ఇంకా స్టవ్ ఆపేసేయండి, ఆ వేడికి అవే ఫ్రై అవుతాయి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి, మరీ రెండు మూడు రెబ్బలు కాకుండా ఇలా ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇవి కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మనం స్టవ్ ఆఫ్ వేస్తే ఆ వేడికి ఆయిల్ వేడికి అవన్నీ ఫ్రై అవుతాయండి. ఇవి ఇక చల్లారనివ్వండి. ఇక్కడ అక్కడ చట్నీ చూసేద్దాం. ఇక్కడ ఈ చట్నీ ఉంది కదా, ఒకసారి బాగా కలుపుకుని నువ్వుల పొడి ఉంది కదా మనం ఇందా పక్కన పెట్టేసుకున్నాము, ఆ నువ్వుల పొడి వేసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ నువ్వుల పొడి వల్ల ఈ చట్నీ చాలా టేస్ట్ వస్తుందండి. మనకి ఈ చట్నీ టేస్ట్ రావడానికి కారణం ముందు ఈ నువ్వుల పొడి. నువ్వుల పొడి వల్ల చాలా బాగుంటుంది. అంతేకాక మనకు కాల్షియం కూడా మంచి హెల్తీ. ఇందులోకి నేను ఇక్కడ మూడు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి, పెద్ద సైజు నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలను ఇలా పిండేసుకోవాలి. నిమ్మకాయ వేయటం వల్ల చట్నీ కలరు మారదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మూడు కాయలు కూడా శుభ్రంగా రసం పిండేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను కేజీ ఉసిరికాయలకు మూడు కాయలు పిండుతున్నాను అండి. మీరు ఇంకా తక్కువ తీసుకుంటే ఒకటి అలా తీసుకోండి నిమ్మకాయని. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇప్పుడు చల్లారిన పోపు ఉంది కదా, అది కూడా తీసుకొచ్చి ఇందులో పోసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలా ఆయిల్ పోపు మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇంతేనండి, ఇది ఉసిరికాయ పచ్చిమిర్చి నిలవ చట్నీ. ఇది చాలా వరకు నిలవ ఉంటుంది. బయట ఉంటే మాత్రం ఒక నెల అలా ఉంటుంది. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అంటే ఎక్కువ రోజులే ఉంటుంది. చాలా బాగుంటుంది. పెట్టిన రోజు తినకుండా తర్వాత తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది.